పులిసిన రొట్టెతోనే తీసుకోవచ్చా నేను మిమ్మల్ని అడుగుతా రొట్టె విరవమన్నాడా చిప్పమన్నాడా మరి విరవాలంటే ఎలా ఉండాలి అది విరవాలంటే కొంచెం లావుగా ఉండాలి కదా చపాతీ లాగా ఉంటే చించాల్సి వస్తుంది రెండోది పులియని పిండి పొంగని రొట్టె అన్నాడు పులియకూడదు అంటే అది బ్రెడ్ అవ్వకూడదు పొంగకూడదు అంటే అది చపాతీ అవ్వకూడదు సో కొంచెం లావుగా మీకు అరిసెలు తెలుసా చపాతీని ఒక ఆరు చపాతీలు కలిపితే అవుతుంది అంత పెద్ద రొట్టెను చేసి చిన్న మంట పైన ఒంట్లు దగ్గర పెట్టుకుని పొంగకుండా కాలిస్తే దాన్ని విరుచుకోవచ్చు మనం రీసెంట్ గానే యూట్యూబ్ లో డబ్ల్యూసిఎం సెబీ క్రిస్మస్ అని ఒక వీడియో పెట్టారు దాంట్లో నేను రొట్టె విరవడాన్ని చూశారు సో మీకు అర్థమైపోయింది కదా గోధుమ పిండితో చేయాలి పథకం ఎందుకు ప్రెట్టెందు ఒక వ్యక్తి ప్రతిష్ఠింపబడి ప్రార్థన చేసుకుని ప్రతి ఆదివారం చేస్తే సరిపోయింది లేదా సంఘం పెద్దదైతే నలుగురునో ఐదుగురునో నియమించుకుందాం ఆనాడు పరిచారకులు యాజకులు పరిచాకులు నియమిచ్చేవారు అలాగే నియమిద్దాం వాళ్ళు ఉదయం లేచి చక్కగా స్నానం చేసుకొని అందరి కోసం ప్రభు శరీరాన్ని రక్తాన్ని సిద్ధపరచడానికి వారు ప్రతిష్ఠించబడతారు ప్రత్యేకంగా ఎందుకో బేకరీలోకి వెళ్ళి తెచ్చుకోవాలి మనం వద్దు